సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి ఒక స్వతంత్రం తెచ్చినటువంటి నెహ్రూ కుటుంబం ఏదైతే మనుమడు మరి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ యొక్క కుటుంబం ఈ దేశానికి ప్రాణత్యాగాలు చేసి Rahul Gandhi ప్రధానమంత్రిగా అవకాశం ఉన్నా ఈరోజు తృణప్రాయంగా మన్మోహన్ సింగ్ అవకాశం ఇచ్చి ఈ దేశాన్ని మత సామరస్యం నుంచి కాపాడుకోవాలని ఈరోజు మరి న్యాయ జోడో యాత్ర ఈరోజు ప్రారంభించి అస్సాంలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో బీజేపీ గుండాలు ఈరోజు Rahul Gandhi కి వచ్చినటువంటి ఆదరణ చూసి ఓర్వలేక దాడులకు పూనుకుంటున్నారు. భారతదేశ ప్రజానికం, మేధావులు, కవులు, కళాకారులు దీన్ని గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశం కొరకు నెహ్రూ కుటుంబం ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబాన్ని మరి ఈ దేశాన్ని కొరకు ఏదైతే మత సామరస్యం, కులం పేరుతో, రాముని పేరుతో ఈరోజు ఈ దేశంలో మరి కులాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వ్యవస్థనంతా కూడా నీరుగార్చి ఈరోజు మొత్తం ఉన్నటువంటి ఆదాని అంబానీ చేతుల్లో పెట్టి ప్రైవేటు పరం చేయాలని ఒక చూసేటువంటి ఒక దుర్మార్గమైన పాలనకు చరమగీతం పాడాలని, దేశాన్ని రక్షించుకోవాలని న్యాయ పోరాటం చేసేటువంటి ఒక జోడో యాత్రలో Rahul Gandhi దాడికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా కొవ్వొత్తుల ర్యాలీ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మరి చేయడం జరుగుతా ఉంది. దీనికి సంబంధించినటువంటి దేశంలో ఉన్నటువంటి మేధావులు అందరూ కూడా మరి ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. పార్టీల ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడవలసిన అవసరం ఉంది. ఈ రోజు రౌడీయిజం పేరుతో దాడులు చేసి ఈ రోజు ఏదో Rahul Gandhi కి వచ్చేటువంటి ఆదరణ ఆపాలని చూస్తే ప్రజలు మరి చాలా మేధావులు రాబోయేటువంటి రోజుల్లో ఏప్రిల్లో, మేలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క బీజేపీ పార్టీకి ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు, మేధావులు, మరి అదేవిధంగా ఉద్యోగ సంఘాలు చరమగీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రైవేటీకరణను ప్రోత్సహించి అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ ను, రైల్వేని, అదేవిధంగా సింగరేణిని, ఇంకా ఇతర సంస్థలను కూడా మొత్తం ఎల్ఐసిని ప్రైవేటు పరం చేయాలని చూస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి.